raju vastu ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుని. ఈరోజు చెప్పబోయే అంశం మన ఇంటి లోపల ఎటువంటి వస్తువులు ఉండకూడదని చెప్తున్నాను. శాస్త్ర ప్రకారం ఫలితాలు జరగవచ్చు, జరగపోవచ్చు. ఇది కేవలం నమ్మకానికి సంబంధించిన విషయం. ఇప్పుడు మనం ఇంటి లోపల ఎటువంటి వస్తువులు ఉంటే ఉండకూడదో చూద్దాం. మనం vastu shastra ప్రకారం ఇంట్లో ఉండకూడని వస్తువుల గురించి తెలుసుకుందాం. ఒకటి, పక్షి గూళ్ళు ఇంటి లోపల ఉండకూడదు. రెండు, ఖాళీ పర్సులు. ఎప్పుడు సుధా పర్సులు ఉంటే వాటిని ఖాళీ ఉంచకూడదు, ఎంతో కొంత డబ్బు అందులో ఉండాలి. ఇక సమాధుల చిత్రపటాలు సుధా ఇంటి లోపల ఉండకూడదు. అశ్లీల చిత్రపటాలు సుధా ఇంటి గోడలపైన ఉండకూడదు. అలాగే నటరాజ విగ్రహాలు ఇంటి లోపల ఉండకూడదు. పాత వార్తా పత్రికలు సుధా బాగా పేరుకుపోయి ఉంటే కొంతమంది ఇళ్ళల్లో అవి సుధా ఉండకూడదు. పాత క్యాలెండర్లు సుధా ఇంటి లోపల ఉండకూడదు. పలిగిపోయిన అద్దాలు ఇంటి లోపల ఉండకూడదు. మాసిపోయిన దుస్తులు, బాగా ఖరాబైన పాత దుస్తులు ఉంటే అవి తీసిపారేలా ఉంచుకోకూడదు. చిరిగిపోయిన వస్త్రాలు సూత ఇంటి లోపల ఉంచుకోకూడదు. ఇంకా చెదలు పట్టిన వస్తువులు సూత ఇంటి లోపల ఉంచుకోకూడదు. ఇంకా ఏంటిదంటే పన్నెండవది, పనిచేయని గోడ గడియాలు సూత ఉంటే ఉంచుకోకూడదు. ఇక యుద్ధం సన్నివేశాలు అటువంటి చిత్రపటాలు ఉంటే ఇంటి లోపల ఉంచుకోకూడదు. పద్నాలుగోది, కూలిన వృక్షాల చిత్రపటాలు గిట్ట ఉంటే ఇంటి లోపల ఉంచుకోకూడదు. అలాగే తాజ్మహల్ చిత్రపటాలు ఉన్నా ఉంచుకోకూడదు. క్రూర జంతువుల చిత్రపటాలు సుధా ఇంటి లోపల ఉంచుకోకూడదు. ఎండిపోయిన చెట్లు వాటి చిత్రపటాలు ఇంటి లోపల ఉంచుకోకూడదు. ఏడుస్తున్న పిల్లల ఫోటోలు సూత ఉంచుకోకూడదు. పగిలిన ఎలక్ట్రికల్ పరికరాలు ఉన్న సూత ఇంటి లోపల ఉంచుకోకూడదు. తుప్పు పట్టిన ఇనుప సామాగ్రి సూత ఇంటి లోపల ఉంచుకోకూడదు. పాచిపోయిన ఆహార పదార్థాలు ఇంటి లోపల ఉంచుకోకూడదు. ఇంద్రజాల ప్రదర్శన చిత్రాలు సూత ఇంటి లోపల ఉంచుకోకూడదు. పాతబడ్డ మాసిన పాద రక్షలు అంటే చెప్పులు ఇంటి లోపల ఉంచుకోకూడదు. నీళ్లు లేని పడవ పెయింటింగ్ ఉంటే అటువంటి పెయింటింగ్ సుత ఉంచుకోకూడదు. వాడకంలోని యంత్ర పరికరాలు ఉంటే అవి సుత ఇంటి లోపల ఉంచుకోకూడదు. vastu shastra ప్రకారం ఈ వస్తువులు ఇంటి లోపల ఉంచుకోకూడదు. మీకు ఏమైనా సమస్య ఉంటే ఇటువంటి ఉంటే తీసేసుకుంటే సరిపోతుంది. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.